ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం సమస్యల వలయంలో చిక్కుకుంది. ప్రతిపక్ష పార్టీని అణిచివేయాలనే అహంకారంతో పలు అడ్డదారులు తొక్కడంపై రాష్ట్రంలో ప్రజలు భగ్గుమంటున్నారు. తాజాగా సోషల్ మీడియాలో పలు పోస్టింగ్లు పెడుతున్న వారిని అరెస్టులు చేయడంతో రాష్ట్ర రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వాన్ని నడుపుతున్న తీరుపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మార్కండేయ కట్జూ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మేరకు రాష్ట్రపతికి, ప్రధానికి ఆయన లేఖ ద్వారా వెంటనే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కార్టూన్లు వేస్తున్నారన్న ఆరోపణలపై కార్టూనిస్టు రవికిరణ్తో పాటు పలువురు నెటిజన్లను చంద్రబాబు అరెస్టు చేయించిన నేపథ్యంలో మార్కండేయ కట్జూ తీవ్రంగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో ఒక నియంతృత్వ అప్రజాస్వామిక పాలన నడుస్తోందని మండిపడ్డారు. ప్రభుత్వాలను విమర్శిస్తూ కార్టూన్లు వేయడం ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం రాజ్యాంగం ప్రసాదించిన హక్కు అని ఆయన గుర్తు చేశారు. అనాగరిక పాలన నుంచి ప్రజలను కాపాడేందుకు రాష్ట్రపతి పాలన విధించాలని ఆయన కోరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.